BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. జులై మాసానికి సంబంధించిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, జులై మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం.
తప్పకుండా అమ్మా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు జూలై నెలలో ఎక్కడున్నాయో తెలుసుకుందాం. సూర్యుడు 17 జూలై దాకా మిథున రాశిలో ఉంటాడు. తర్వాత కర్కాటక రాశిలోకి వెళ్తాడు. కాబట్టి సూర్యుడు వచ్చేసి మనకి ముఖ్యంగా అంటే నెల గురించి చెప్పుకున్నాం కాబట్టి 16వ తారీఖు దాకా మటుకు ఖచ్చితంగా మనకి మిథున రాశిలో ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి గురువు కూడా మనకి మిథున రాశిలోకి ప్రవేశించాడు కాబట్టి మిథున రాశిలోనే ఉంటాడు ఈ నెలలు కూడా. అలాగే బుధుడు వచ్చేసి మనకి ఈ నెలలు కూడా కర్కాటక రాశిలో ఉంటాడు. ఇక కుజుడు సింహరాశిలో ఉంటారు. అలాగే కేతు కూడా సింహరాశిలో ఉంటారు. అలాగే రాహు కుంభరాశిలో ఉంటారు. మరియు శని మటుకు మీన రాశిలో ఉంటారు. కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఈ నవగ్రహాలు ఈ స్థానాల్లో ఈ మాసం అంతా ఉంటారు.
గురుగారు, జులై మాసం కన్యా రాశి వాళ్ళకి ఏ విధంగా అనుకూలించబోతోంది, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలో తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. కన్యారాశి అనగానే మనకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి కన్యారాశిలోకి వస్తుంది. ఈ రాశి వారికి అత్యద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా రాహుబలం, కేతుబలం, అలాగే గురుబలం పరిపూర్ణంగా ఉంది. దశమంలో మామూలుగా మనం అంటాం 2, 5, 7, 9, 11 కదా అని. 10వ స్థానంలో కూడా 70% మనకి మేలే చేస్తాడు, నష్టం ఏం చేయడు. ఎందుకంటే ఆ దృష్టితోటి అంటే ఐదో దృష్టితోటి మనకి ద్వితీయ స్థానాన్ని చూస్తాడు మన రాశి నుంచి. అలాగే ఏడో దృష్టితోటి మనకి చతుర్థ స్థానాన్ని చూస్తాడు. అలాగే భాగ్య దృష్టితోటి మనకి ఆరో స్థానాన్ని చూస్తాడు. సో ఆరోగ్యం, డెట్స్, మిజరీస్, ఎనిమీస్ అవన్నీ తొలగిపోతే మనకి మెయిన్గా గృహస్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి, విద్యాస్థానాన్ని చూస్తాడు కాబట్టి అవన్నీ కూడా బాగుంటాయి. అలాగే ద్వితీయ స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి కుటుంబం బాగుంటుంది, అలాగే వాక్ బాగుంటుంది, ధనం కూడా బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి శ్రమకాలం ధనం వ్యర్థం కాకుండా ఉంటుంది, రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి. అలాగే ముఖ్యంగా వ్యాపారస్తులకు మటుకు పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకి, రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి, పాత్రికేయ రంగానికి, యూట్యూబ్ రంగం, మీడియా రంగం, అలాగే సినిమా రంగం, వీరందరూ కూడా అత్యద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ గురుబలం తోడవడం కాకుండా, రాహుకేతుల బలం తోడవడం కాకుండా, ఇందాక మిథున రాశి చెప్పినప్పుడు యోగకారకుడు ఎవరైతే అన్నారో కన్యారాశి కూడా యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం, అదృష్ట గ్రహం శుక్రుడు అండి. సో అలాంటి శుక్రుడు మనకి వృషభ రాశిలో స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ నెలనాళ్ళు కూడా కన్యారాశి వారికి అదృష్టం పరిపూర్ణంగా ఉంటుంది అన్నమాట. జూలై పట్టిందల్లా బంగారం. సో మనకి ఆరోగ్యం బాగుంటుంది, డబ్బు ఖర్చు తక్కువగా ఉంటుంది, వెహికల్కి మెయింటెనెన్స్ తక్కువగా ఉంటుంది. సో అన్ని విధాలు కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అటు దైవబలంతో పాటు అదృష్టం కూడా పరిపూర్ణంగా ఉంది కాబట్టి ఈ నెలలు కూడా మనం అనుకున్న పనులన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. అలాగే విందు వినోదాల్లో పాల్గొంటారు. అలాగే ఫ్రెండ్స్ తోటి బాగా కలుస్తారు, పాత స్నేహితులను కూడా కలుస్తారు. వ్యాపారస్తులకైతే పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు, ఎక్స్పాన్షన్ జోలికి వెళ్ళొచ్చు. అలాగే క్రెడిట్స్ కూడా ఇవ్వచ్చు. అలాగే వ్యాపారస్తులకి ముఖ్యంగా అప్పులు వాళ్ళ బెడద తప్పుతుంది. కొత్త అప్పులు చేయక్కర్లేదు, ఉన్న అప్పులు కూడా మీరు తీర్చేస్తారు. అలాగే మధ్యవర్తిత్వం వహించవచ్చు. అలాగే స్టాక్స్, స్పెక్యులేషన్స్ ఇవన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ఒక వ్యక్తి మూలాన్ని మీకు మంచి ఉన్నతిలోకి వస్తారు. ఒక మంచి వ్యక్తి మీకు హెల్ప్ చేస్తారు. అలాగే మంచి మాట కూడా వింటారు మీరు. అలాగే ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తుల ప్రమోషన్స్, నేమ్ అండ్ ఫేమ్ రావడం, అలాగే ఫారెన్ టూర్ విజిట్స్, అసైన్మెంట్స్ రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. సో విద్యార్థులు కూడా సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. వాళ్ళకి మంచి ర్యాంకులు, అలాగే మంచి సీట్ సంపాదించడం, అది ఇండియా అయినా సరే ఫారెన్ అయినా సరే ఖచ్చితంగా వస్తుందని చెప్పుకోవచ్చు.
కన్యారాశి వాళ్ళకి అన్ని విషయాల్లో చక్కగా అనుకూలతలు ఉన్నాయి అని అంటున్నారు కదా గురుగారు. మరి వివాహం విషయంలో ఎలా ఉంటుంది? అవివాహితులకి వివాహాలు అయ్యే అవకాశం ఉందంటారా?
తప్పకుండా అండి, అవివాహితుల వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే మనకు అనుకోకుండా అదృష్టకారకుడు, యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన శుక్రుడు కూడా మనకి భాగ్యస్థానంలో ఉండి స్వస్థానంలో ఉన్నాడు వృషభ రాశిలో. అలాగే గురువు కూడా దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అవివాహితులకు వివాహానికి అవకాశాలు 100% ఉన్నాయి.
మరి సంతానం విషయంలో ఎలాంటి ఫలితాలు కనిపిస్తున్నాయి గురుగారు?
మనకి సంతాన కారకుడు కూడా గురువు అని చెప్పుకున్న ఇదివరకు కూడా. సో సంతానం కూడా ఖచ్చితంగా కలిగేందుకు అవకాశాలు 100% ఉన్నాయండి.
కన్యారాశి వాళ్ళకి అన్ని అనుకూలంగా ఉన్నాయి అంటున్నారు. మరి ఇంకేమైనా పరిహారాలు పాటించాల్సిన అవసరం ఉంటుందా ఈ నెలలో?
ప్రస్తుతం ఏంటంటే రాశి వారికి సప్తమ స్థానంలో శని ఉన్నందుకు ప్రతి శనివారం ఉపవాసం ఉంటే సరిపోద్ది. అలాగే వారు ఆంజనేయ స్వామి అష్టోత్తరం రోజు చదువుకుంటే చాలా మంచిది. అలాగే వీలైతే ప్రతి శనివారం లేదంటే మంగళవారం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, అలాగే వీలైతే వడమాల సమర్పించడం, అలాగే తమలపాకులు పూజ చేయించడం, సింధూర పూజ చేస్తే కనుక మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
జులై మాసానికి సంబంధించి కన్యా రాశి వాళ్ళ మాస ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వివాహం, వ్యాపారం, సంతానం, ఆరోగ్యం, ఆర్థికం ఇలా ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు నుంచి మీరు పరిష్కారాలు, పరిహారాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేసి లేదంటే వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోవచ్చు. చూసారు కదండి, ఇది కన్యా రాశికి సంబంధించి జూలై మాస ఫలితాలు. అలాగే పాటించవలసిన పరిహారాలు కూడా గురుగారు తెలియజేశారు. అన్ని విషయాల్లో చక్కని అనుకూలత కనిపిస్తుందని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.